నెల్లూరు వైసీపీ యువజన విభాగం నాయకుడు సాకేష్ రెడ్డిని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి పరామర్శించారు తనపై జరిగిన దాడికి సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు సాకేష్ రెడ్డిపై జరిగిన దాడి హేయమైన చర్య అని పర్వతరెడ్డి మండిపడ్డారు ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులు సరికాదని దీనిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ న్యాయ పోరాటం చేస్తుందన్నారు టీడీపీ నాయకులారా మీకు వడ్డీతో సహా చెల్లిస్తామని ఎమ్మెల్సీ హెచ్చరించారు సంబంధించినటువంటి యువజన విభాగం లీడర్ సాకేష్ మీద జరిగినటువంటి దాడి చాలా బాధకర చాలా బాధాకరం నాలుగు రోజుల క్రితం తన మీద గండవరంలో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కొంతమంది ఐదు మంది రాడ్డులు పెద్ద కర్రలతో తన మీద విచక్షణారహితంగా దాడి చేసినారు వీపు మీదంతా కూడా ఆ కర్రలతో కొట్టినప్పుడు వీపు అంతా కూడా కమిపోయారు ఈ విధంగా దాడి చేయడం అన్నది ఎంతవరకు సమంజసం అంటే ఒకవేళ ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్లో మీరు పెడతా ఉన్నారు సోషల్ మీడియాలో చిన్న చిన్న పోస్టులు పెట్టినా కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కార్యకర్తల మీద కేసులు పెడుతున్నారు పెట్టండి మా మీద కూడా పెట్టండి సాకేష్ మీద కూడా పెట్టండి మేము తప్పకుండా కూడా అతనికి ఆదర అండగా ఉంటాం తప్పకుండా అతను గుడిపించుకున్న దానికి న్యాయబద్ధంగా ఫైట్ చేసి తీసుకొచ్చుకుంటాం అంతేగాని ప్రాణాలు పోయేటట్టుగా కొట్టడం ఏంటి ఈ విధంగా దీన్ని ఉపేక్షిస్తే నెల్లూరు ప్రజలు కానీ మీడియా కానీ అందరూ కూడా పెద్దలందరికీ కూడా ఇదే తెలియజేస్తా ఉన్నాం ఈ విధంగా ప్రాణాలు పోయేటట్టుగా కొడితే పొద్దున ఆ విధంగా ఇల్లు అలవాటు అయిపోతే ఈరోజు మనం దీన్ని ఎవరు కూడా ఖండించకుండా ప్రజలంతా కూడా దీని మీద ఇటువంటి చర్యల్ని ఖండించకపోతే రేపు పొద్దున అలవాటైపోతుంది వాళ్ళకి ఎక్కడైనా చూసామా ఎప్పుడైనా కూడా నెల్లూరు జిల్లాలో ఈ విధంగా మారణాయుధాలతో దాడి చేయడం ఒక మనిషి చచ్చి పెట్టేట్టుగా వైఎస్సీపీ లీడర్స్ పరిస్థితి ఏ విధంగా ఉంటే చిన్న కార్యకర్తల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది సో ఇది చాలా బాధించినటువంటి విషయం తప్పకుండా పెద్దల గోవర్ధన్ రెడ్డి గారు చెప్పినట్టుగా సాకేష్కి సంబంధించి ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా ఆ బైక్ పూర్తిగా అండగా ఉండడం కానీ దానికి సంబంధించినటువంటి లీగల్ ఇష్యూస్ కానీ పోలీస్ ఇష్యూస్ కానీ అన్నిటినీ కూడా తీసుకోవడం తన తనకి ఎలాంటి ఇబ్బంది రాకుండా అదేవిధంగా వైసార్సీపీకి సంబంధించినటువంటి ఏ లీడర్కి కానీ ఏ కార్యకర్త జోలికి కానీ తెలుగుదేశం వాళ్ళు వచ్చి ఇటువంటి పరిస్థితులు కానీ తీసుకెళ్తే రాబోయే రోజుల్లో ఇప్పటికే ఆరు నెలలకే ప్రజల్లో ఒక గబ్బు పెట్టారు ఇటువంటి దాడులు చూస్తే నెల్లూరులో అసహించుకుంటారు నెల్లూరు ప్రజలు ఎప్పుడూ కూడా సున్నిత మనస్కులు పద్ధతిగా వెళ్ళాలనుకుంటారు నిజంగా మనాయదాలతో దాడి చేయడం ఏంటి మనుషులు చంపాలనుకోవడం ఏంటి ఎంతవరకు సమయం చేస్తాం మీ పార్టీలో చాలా చంపేస్తారా ఎంతమందిని చంపుతారు ఈ సంస్కృతి ఉందా ఎప్పుడైనా నెల్లూరులో ఆలోచించాలి మంత్రి గారు కూడా ఆలోచించాలి కరెక్ట్ కాదు ఈ విధంగా కనుక చేస్తే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున మీ మీద తిరుగుబాటు చేయడం కూడా జరుగుతుంది ప్రజలే చేయడం కూడా జరుగుతుంది సో అందరికీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ అందరికీ కూడా చెప్తూ ఉన్నాం ఎలాంటి పరిస్థితుల్లో కూడా దీని గురించి కూడా మనం ఆలోచించాల్సిన అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా పార్టీలో ఉన్నటువంటి ఏ ఒక్కరికి ఇబ్బంది కలిగినా కూడా ప్రతి ఒక్కరూ అండగా ఉంటాం సపోర్ట్గా ఉంటాం ఎంతకైనా కూడా మా పార్టీ కార్యకర్తలను కానీ ప్రజల్ని కానీ కాపాడుకునే దాంట్లో అందరూ కూడా కలిసికట్టుగా ముందుకెళ్తామని ముందుకు వెళ్తామని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తా